Welcome to C N T V.
అందరికీ నమస్కారం. మరి అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం ఎంపీపీని. మరి గడిచిన పదిహేను రోజులుగా నైరుతి ఋతుపవనాలతో అల్పపీడనం ఏర్పడడం వల్ల మన్య ప్రాంతం అంతా అతలాకుతలం అయింది. మరి ఏదైతే పదిహేను రోజులుగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి, మరి వాగులు వంకలు అన్నీ పొంగి పొర్లుతున్నాయి. మరి దానివల్ల ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. మరి ఏదైతే పంట పొలాలు అనే అనే అన్నీ కూడా నీట మునగడం జరిగింది. మరి పంట నష్టం కూడా చాలా జరిగింది. అలాగే ఏదైతే ప్రజలందరూ కూడా మరి ప్రజలందరూ కూడా మంచినీళ్ళు అనేది ముందుగా వేడి చేసుకొని కాచి చల్లార్చి నీళ్ళు మాత్రమే ఖచ్చితంగా ప్రజలందరూ కూడా తీసుకోవాలి. అలాగే వేడివేడిగా అన్నం కూడా వేడివేడిగా తినాలి. మన జాగ్రత్తలు మనం ఖచ్చితంగా పాటించాలి. అలాగే ప్రతి సచివాలయం సిబ్బంది అందరూ కూడా అందరూ సచివాలయంలో అందుబాటులో ప్రజలందరికీ అందుబాటులో ఉండాలి. మరి ఏదైతే ఎక్కువ వర్షాల కారణంగా చాలా ఇల్లు అనేది కూలిపోవడం జరుగుతుంది, మట్టిల్లు అనేది ప్రతి డేటా కూడా ప్రతి సచివాలయం వాళ్ళు వాళ్ళకి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఎవ ఇన్ఫర్మేషన్ తీసుకొని ఖచ్చితంగా మా దృష్టిలో పెట్టినా, అలాగే డైరెక్ట్గా మరి కన్సల్ట్ ఎంఆర్ఓ గారి దృష్టిలో పెట్టినా, విఆర్ఓ గారి దృష్టిలో పెట్టినా, ఎవరి దృష్టిలో పెట్టినా ఖచ్చితంగా మరి ఆ ఇన్ఫర్మేషన్ అనేది తీసుకొని వాళ్ళ దృష్టిలో పెట్టి మరి పై అధికారులకి ఇవ్వాలి. మాది మా దృష్టిలో వచ్చినా మేము ఖచ్చితంగా ఇది చేస్తున్నాము. అలాగే మరి మరి ఏదైతే హెల్త్ డిపార్ట్మెంట్ హెల్త్ డిపార్ట్మెంట్ అనేది ఖచ్చితంగా అందరికీ అందుబాటులోని, అలాగే మరి వర్షాల కారణంగా విపరీతంగా దోమలు అనేది పెరగడం జరుగుతుంది. మరి హెల్త్ డిపార్ట్మెంట్ దోమల్ని అరికట్టడానికి మరి ఖచ్చితంగా చర్యలు అనేది ఖచ్చితంగా తీసుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. ప్రతి పంచాయతీ సెక్రటరీకి మేము మేము విన్నవించుకున్నది ఏంటంటే అందుబాటులో ఉండి ప్రతి సచివాలయానికి కూడా ఈ దోమలు అనేది ఎక్కువ విస్త ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి ఖచ్చితంగా దోమలు పోవడానికి మరి మీ ఎవరైతే హెల్త్ డిపార్ట్మెంట్కి మరి ఎక్కువ ఎక్కడున్నాయో అక్కడ మీరు ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మరి ఎడతెలుపులు లేని వర్షానికి మనకి మన మన్య ప్రాంతంలోనే మనకి హైవే వేయడం జరుగుతుంది. దానివల్ల చాలా నష్టం అనేది చాలా వ్యాపించింది కాబట్టి జాగ్రత్త అనేది చాలా అవసరం మనకి. మనం ప్రయాణిస్తున్న రోడ్డు కూడా ఇప్పుడు చాలా దారుణంగా తయారైంది కాబట్టి ఖచ్చితంగా స్లోగా అనేది మనము వెళ్ళాలి. మట్టి వల్ల చాలా బురద అనేది చాలా ఏర్పడడం జరిగింది. సో ఖచ్చితంగా స్లోగా అనేది వెళ్ళి, మరి ఇప్పుడు ఈ హైవే వల్ల అయితే చాలా ఇల్లులు అనేది మరి హైవే రోడ్డు వెడల్ రోడ్డు వెడల్పులకి ఎత్తు అయిపోయి ఇల్లులు అనేది డౌన్ అయిపోయింది. దానివల్ల కూడా చాలా మటుకు నష్టం అనేది జరిగింది. ఖచ్చితంగా మరి అధికారులు కూడా దీన్ని దృష్టిలో పెట్టుకోవాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ప్రతి సిహెచ్సి అండ్ పిహెచ్సి పిహెచ్సి లెవెల్లో కూడా మరి హెల్త్ ఈ ఈ వర్షాకాలం అనేది హెల్త్ వాళ్ళు చాలా అలర్ట్గా ఉండాలి. మరి నేను సూపరింటెండెంట్కి ఒకటే వినయించుకుంటున్నాను, ప్రతిదీ కూడా మీరు వీక్షించాలి. మండలం మండలంలో ఉన్నదంతా కూడాను ఖచ్చితంగా హాస్పిటల్స్కి ఎవరు ఏ సీజనల్ వ్యాధి వాళ్ళు వచ్చినా సరే ముందుగా వాళ్ళని టెస్ట్ చేయండి. వాళ్ళకి ఏ ఫీవర్ అనేది మీరు ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళ పేరెంట్స్కి మీరు తెలియజేయాల్సిన అవసరం ఉంది. మీ వల్ల అయితే ఇక్కడ టాబ్లెట్స్ ఇచ్చి ఇది చేయండి, మీ వల్ల కాకపోతే ఖచ్చితంగా వాళ్ళని కిందకి పంపించే ఏర్పాట్లు చేయండి. ప్రజలందరూ కూడా ప్రతి చిన్న జ్వరం వచ్చినా సరే మీ దగ్గరలో సమీపంలో ఉన్న హాస్పిటల్కి వెళ్ళండి, చెక్ చేయించుకోండి. జా మీ జాగ్రత్త మీరే మీ జాగ్రత్త మీరే ఉంచు ఉండాలి. సో అందరూ కూడా జాగ్రత్తగా ఉంటారని కోరుకుంటున్నాను. Thank you.